హలో అండి, welcome back to my channel Anu's kitchen and vlogs అండి. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులతో అటుకుల రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాము. చాలా క్విక్గా అయిపోవడమే కాదండి, నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందన్నమాట. మరి ప్రాసెస్ ఏంటో కూడా చూసేద్దాం రండి. ముందుగా అటుకులు తీసుకోవాలి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ అటుకులను అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటుకుల్ని ఇలా ప్యాన్లో వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో మీరు ఎన్ని కావాలంటే అన్ని కప్స్తో అయితే మెజర్ చేసుకోవచ్చు. ఈ అటుకులను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ అటుకులు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని ఈ అటుకుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా రవ్వ రవ్వగా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రవ్వగా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొన్ని కిస్మిస్లను కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కూడా తీసుకుని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోనికి ముందుగా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ ఉంది కదా, దీన్ని కూడా ఇలా నేతిలో వేసేసుకుని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కొంచెం మాడిపోతుంది అనమాట. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కమ్మటి వాసన వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి కొంచెం అయితే కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ వేసిన వెంటనే మనకైతే కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మనకి ఇలా వేసి కలుపుతూ ఉంటేనే వెంటనే చిక్కపడిపోతుంది అనమాట. ఇలా చిక్కపడిపోయి కొంచెం దగ్గర పడుతుంది కూడా. ఇప్పుడు దీంట్లోనికి మనకి స్వీట్నెస్కి సరిపడా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి చక్కగా చిక్కపడిపోయింది అనమాట. ఇందులో నేను ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ అయితే వేస్తున్నానండి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక కప్పు వరకు షుగర్ కూడా వేసుకోవచ్చు. ఈ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయ్యే వరకు కూడా ఒక టూ త్రీ మినిట్స్ పాటు అయితే బాగా కలుపుకుంటూ ఇలా కరిగించుకోవాలి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోతే కొంచెం మనకి కొంచెం లూజ్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనికి ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత చివర్లో ముందుగా వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసి ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాన్ నుండి అయితే సపరేట్ అయిపోతుంది. ఇలా మనకి ప్యాన్ కత్తుక్కోకుండా ఇలా సపరేట్ అయ్యే వరకు కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇలా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయిన తర్వాత మనం ఇంకా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేదా మీకు తినాలనిపించినప్పుడు కూడా ఇలా స్వీట్ని అయితే చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ కృష్ణాష్టమికి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.